జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమర.
అమరవీరులు ఎంతో మంది మన కోసం ప్రాణత్యాగం చేశారు. ప్రజా ప్రజారక్షణలో భాగంగా వాళ్ళ ప్రాణాలను కోల్పోయారు. అలా వాళ్ళని స్మరించుకుంటూ మనం ఈ రోజు వాళ్ళ కోసం క్యాండిల్స్ అంతా అంటే వాళ్ళ మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ, ఇలాగే ప్రతి సంవత్సరం వాళ్ళ అంటే అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ని మన అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈరోజు మనము వాళ్ళకు అంటే వాళ్ళ స్మరించుకుంటూ క్యాండిల్స్ ర్యాలీ కూడా మాచర్ల టౌన్లో నిర్వహించడం జరిగింది. ఇందులో మాకు ఇక్కడ లోకల్ పబ్లిక్ నాయకులు కానీ స్టూడెంట్స్ కానీ అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే మీడియా వాళ్ళు కూడా ఈ ఈ ప్రోగ్రాంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you.